ఇబ్రహీంపట్నం నియోజకవర్గం యాచారం మండలం గునగల్ గ్రామంలో తొలి తెలుగు కవయిత్రి రామాయణం తెలుగు అనువాద కవయిత్రి మొల్లమాంబ జన్మదిన వేడుకల సందర్భంగా విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కుమ్మరి సంఘం రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ పేదవారి ఇంట్లో పుట్టి ఆ రోజుల్లో కవి ఒక మనోధైర్యాన్ని పెంపొందించుకొని ఆమె చదువుకున్న రోజుల్లో కవిత్వాన్ని మొదలుపెట్టి కుమ్మరుల హక్కును చాటింపు చేసిన వనిత అని తెలిపారు. కుమ్మర్లో ముందుకొచ్చి సమాజంలో మరింత అభివృద్ధి చెందేలా ప్రభుత్వ సహకారం కార్యక్రమంలో విగ్రహదాత గంధంగూడెం వెంకటేష్, సభ అధ్యక్షులు భాష, రంగారెడ్డి జిల్లా యూత్ ప్రెసిడెంట్ అడాల గణేష్, జిల్లా నాయకులు జానయ్య, సత్యనారాయణ నియోజకవర్గ అధ్యక్షులు చిలకల సత్యనారాయణ, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాసుల పాండు, అధ్యక్షులు నాగరాజు, కృష్ణ, సీనియర్ నాయకులు శంకరయ్య, కొండాపురం శ్రీశైలం, కొండాపురం శ్రావణ్, యూత్ అధ్యక్షులు మహేష్ ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా దృష్టి సారించిన మహిళా మనులు పాల్గొని విజయవంతం చేశారు.
ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో మొట్టమొదటగా యాచారం మండలంలో విగ్రహం పోయిన సంవత్సరం ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఆ రోజు పెద్ద ఎత్తున మా కుమ్మరులందరినీ సమీకరించి ఒక వెయ్యి మందితోని విగ్రహ ఆవిష్కరణ చేసుకొని మా కుమ్మరుల బాధ కోసం మేము ఇంతమంది ఉన్నాము అనే విధానంగా ఒక పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి ఆ ఒక ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. అందులో గత ప్రభుత్వం, గత ఎమ్మెల్యే గారు మరి మా కుమ్మరులకు, కుమ్మర కులంకి కుండలు చేసుకోవడానికి మరి కనుమరుగైపోయినటువంటి కుమ్మర కులాన్ని లేవట్టాలని చెప్పేసి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌరవ పెద్దలందరూ కూర్చొని ఒక రెండు ఎకరాల జాగా కావాలన్న ఉద్దేశంతో మేము ఒక ఎమ్మెల్యే, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దగ్గరకు పోతే మాకు జాగా ఇస్తానని చెప్పి నమ్మించి ఆ ఆ యొక్క రోజుల్లో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో హామీ ఇచ్చి గత ప్రభుత్వం, గత ఎమ్మెల్యే మాట తప్పడం జరిగింది. మరి మా కుమ్మరులు నిరుత్సాహపడతా ఉన్నాము. ఎందుకంటే ఈ యొక్క రోజు కుమ్మరులు లేకపోతే కుమ్మరులు లేకపోతే పుట్టిన కానించిన మొదలు పెడితే సచ్చినంత వరకు పెళ్లి చేసుకున్నా కానీ ప్రతి దానికి కుండ అవసరం. ఈ కుండలు అనేటిది మన దగ్గర దొరకట్లేదు, బయటని రాష్ట్రాల నుంచి తెచ్చుకొని ఇక్కడ అమ్ముకోవాల్సి వస్తుంది. అట్లాంటి దానికి మాకు జాగాలు లేవు. ఊర్లలో పెంటలు ఉండే, మావి పెంటలు తీసేసిరు, కుమ్మరాములు ఉంటే కుమ్మరాములు కొట్టిరు. మరి అట్లాంటప్పుడు గవర్నమెంట్ ఎన్నో కులాలకు గవర్నమెంట్ భూమి ఇచ్చింది. అట్లాంటప్పుడు మాకు కూడా భూమి కావాలని చెప్పేసి మేమందరం ఒకటై అడిగితే ఇస్తానని చెప్పేసి నమ్మించి భూమి ఇవ్వడం జరగలేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమైనా సరే, ఇప్పుడున్న గౌరవ ఎమ్మెల్యే గారైనా సరే మా కుమ్మరులకు ఒక రెండు ఎకరాల భూమి అవసరం ఉంది. ఈ యొక్క ఇన్స్టిట్యూట్ పెట్టుకొని మా కుమ్మరుల వృత్తిని కరిమరుగైపోతున్నారు దాన్ని చేయడం కోసం మేము అడుగుతా ఉన్నాము. మా అందరికి కూడా దేవుడిచ్చినట్టు ఎవరి కాళ్ళ మీద వాళ్ళం బతున్నాం. ఈ యొక్క జాగా అనేది దేనికోసం అంటే మా యొక్క వృత్తిని నడుపుకోవడం కోసం అడుగుతున్నాం. ఇప్పుడు కూడా ప్రభుత్వానికి, ఇప్పుడున్న రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా అడుగుతా ఉన్నాము. మీరు మంచి పరిపాలన నడుపుతున్నారు. ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కూడా కలుస్తాం తప్పకుండా. మీ యొక్క మంచి మనసుతోని మా కుమ్మరులకు ఒక ఎకరా రెండు ఎకరాలు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక ఎకరానైనా సరే మీరు ఇచ్చి మా కుమ్మరుల ఆత్మగౌరవాన్ని కాపాడుతారని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాము. మీ కుమ్మరోళ్ళం ఎవరు జోలు కోయటోళ్ళం కాదు, పొద్దున్న లేస్తే మా పనేందో మేము చేసుకుంటున్నాం. దయచేసి ఇప్పుడు ఇంకా మా కుమ్మర ఆడబిడ్డని మా గ్రామాలలో ప్రతి మండలంలో నిర్వహించుకోవడానికి కూడా చేస్తున్నాం. దానికి ప్రభుత్వం జాగాలు కేటాయించాలి. మా యొక్క విగ్రహాన్ని కూడా పెట్టుకోవడం కోసం మీరు సహకరించాలి. అదేవిధంగా ఈ యొక్క రెండు ఎకరాల భూమిని అడుగుతా ఉన్నాము. ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా సహకరిస్తుందని చెప్పి నమ్ముతూ మరి కొన్ని రోజులనే మేము అందరం ఐక్యత అయ్యి మళ్ళీ మీ దగ్గర కూడా వచ్చేసి అడుగుతామని చెప్పేసి ఉన్న ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని కూడా అడుగుతా ఉన్నాం. మరి మా యొక్క కుమ్మర కులంలో మేము అందరం ఐక్యతగా ఉన్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు ఎంతో విజయవంతం చేసిన ప్రతి ఒక్క కుమ్మర కులస్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం. జై కుమ్మర, జై జై కుమ్మర.
ఈరోజు తెలుగు ఉభయ రాష్ట్రాలలో మొల్ల జయంతి ఉత్సవం ఘనంగా జరుగుతున్నది. దీనిని అధికారికంగా అక్కడ రెండు ప్రభుత్వాలు, ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రభుత్వం కానీ అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ మొల్ల యొక్క మొల్ల రామాయణం రచించింది కాబట్టి మన కవయిత్రి అని ఆమె జన్మదినాన్ని మొల్ల రామాయణం మొల్ల జన్మదినం కాబట్టి ఆమె యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అధికారికంగా నిర్వహిస్తుంది. మొల్ల యొక్క చరిత్రను తెలుసుకున్నట్టయితే మొల్ల అనే నెల్లూరు జిల్లాలో గోపవరం అనే ఒక గ్రామంలో పుట్టినటువంటి కేశవ శెట్టి ఆమె ఒక తల్లిదండ్రుల పుణ్య దంపతులకు పుట్టినటువంటి మొల్ల. ఆమె చిన్నప్పుడే అక్కడ ఉన్నటువంటి స్త్రీ ఒక ఆ ఊరిలో స్త్రీగా ఆ కంఠమల్లేశ్వర స్వామి యొక్క శిష్యులుగా ఉండడము, వాళ్ళ తండ్రి పూజారిగా ఉండడము, ఆ పూజారి దగ్గర ఉన్నటువంటి ఆమె కూతురు కాబట్టి కొన్ని విషయాలు తెలుసుకొని ఈ రామాయణాన్ని మన తెలుగులో ఉన్నటువంటి రా తెలుగు వారికి అందించాలని ఒక గొప్ప సంకల్పంతో ఆ రోజులో సంస్కృతంలో ఉన్నటువంటి రామాయణాన్ని తెలుగులో కేవలం ఐదు రోజులనే సులభంగా రచించి మన తెలుగు ప్రజలకు ఒక కుమ్మరి కులాలకి చెందినది కాకుండా కుమ్మర బిడ్డ అయినా మాత్రాన కుమ్మర బిడ్డ రచించినంత మాత్రాన కుమ్మర్లకే కాకుండా మన రెండు తెలుగు ఉభయ రాష్ట్రాలకు అందించినటువంటి కుమ్మర బిడ్డ, ఆమె మొదటి బిడ్డ కూడా అనొచ్చు, కవయిత్రి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కవయిత్రి మొల్లను జన్మదినాన్ని కులాలకు అతీతంగా మతాల మతాలకు అతీతంగా అందరూ జరుపుకోవాలి. మేమందరం కుమ్మరి కులాలు కూడా ఐక్యత ఉండనీగా ఎంతో ఆమె స్ఫూర్తి తీసుకొని మన ఆడపడుచులు, తెలంగాణ ఆడపడుచులు, భరతమాత బిడ్డలు, మాతృమూర్తులు అందరూ ఆమెను ఆదర్శం తీసుకొని ఆమెలాగా ఎదగాలని నాకు కుమ్మర కులస్తుల తరఫున కోరుచున్నాము.
మనిషికి ప్రాణం పోసేది ముల్లోకాలు సృష్టించే బ్రహ్మర, మట్టికి ప్రాణం పోసేది ఈ భూలోక కుమ్మరి బ్రహ్మర. పండుగొస్తుందంటే గుర్తొస్తాము, మట్టి పాత్రలై ముందుంటాము, ఇంటి పైన గూన పెంకైతాము, ఎండలల్ల సల్వ పూజైతాము. రక్త బంధమేమి లేకున్నా మట్టి బంధమేసే మనుషులము, కట్టుకున్నోళ్ళు రాకున్నా కన్న బిడ్డలే లేకున్నా ముంతై హస్తికలను అల్లుకుంటాము. ఊరూరా కుమ్మరివాడ అది నాగరికతకు జాడ, మేం లేని జాగలేదు మరి ఏడా.
ఇదే నెల మూడో నెల పదమూడవ తారీఖు నాడు ప్రతి సంవత్సరంలో ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా మన గ్రామ ప్రజలందరినీ, మన మండల ప్రజల్ని, మన వేదిక ఉన్న పెద్దలందరినీ కూడా ముందుగా వీరి ఈ ఈ డేటును గుర్తుంచుకొని ప్రతి కార్యక్రమానికి పాల్గొనవలసిందిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం మన ఆతుకూరి మొల్లమాంబ గారు కనీసం ఐదు వందల ఎనభై సంవత్సరాల క్రితం జన్మించి మన కుమ్మర కులంలో జన్మించి ఎన్నో కార్యక్రమాలు ఆ రోజులలో వాల్మీకి రాసినటువంటి రామాయణాన్ని తెలుగులోకి అనువాదించి మన తెలుగు వానికే పెద్ద దిక్సూచి అయిన తెలుగు తొలి మహిళగా పేరొందిన మొల్లమాంబ గారి వేదికను మనందరం పరిచయం చేసుకోవాలి. ఇదే విధంగా మన గుంగల్ గ్రామ ప్రజలు ఎవరికి చూస్తున్నాం, మన ఒక కమిట్మెంట్ లేకనో మన ఐక్యత లేకనో ఎన్నో సాధించుకోలే ఇటువంటి కార్యక్రమాలు ఇంతకుముందే ఎన్నో చేసుకోవాలి మనం, కానీ చేసుకోలేకపోయినాం. అయితే ఈ రోజు నుంచి అయినా అయితే మన ఒక ఐక్యతగా ఉండి మనకు రావాల్సిన హక్కులు ఎన్నో ఉన్నాయి. ఒక మండలం అయితేనా, జిల్లా అయితేనో, స్టేట్ వైజ్గానో మనం సాధించుకోవాల్సి ఉన్నాయి. మనకున్నారు వేదిక మీద పెద్దలు, మండల నాయకులు ఉన్నారు, జిల్లా నాయకులు ఉన్నారు, స్టేట్ నాయకులు ఉన్నారు. మన సమస్యలు కుమ్మర హక్కులు ఎన్నో ఉన్నాయి. మనం చెప్పుకుంటే ప్రతి ఒక్కదాన్ని సాధించుకోవాలనుకుంటే మన ఐక్యతనే ముందుండాలి. మన యువత ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎన్నో అవగా అవకాశాలు కల్పించుకోవాలి. మన కుమ్మరి నైపుణ్యాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఇటువంటి కార్యక్రమాలు మనం చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.